Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో శ్రావణ శుక్రవారాల్లో మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ ఉంటాం కదా, అమ్మవారి పూజ చేసుకోవడానికి ఉదయాన్నే హడావిడి లేకుండా ముందు రోజే మనం కొన్ని పనులు చేసుకుంటే మార్నింగ్ పూజ అనేది చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చండి. ముందు రోజే అనగా లక్ష్మీవారమే ఇంటిని చక్కగా తుడిచేసుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు కొంచెం కల్లుప్పు వేసి ఇల్లును తుడుచుకోవాలండి. అలాగే ముందు రోజే గుమ్మాలని గడపలని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇవన్నీ ఉదయాన్నే చేయాలంటే చాలా టైం పడుతుందండి. పూజ రోజు ఉదయాన్నే గడపని చక్కగా అలంకరించుకోవాలి. మన గడపని చూసే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుందండి. ఇలా గడపని అందంగా అలంకరించుకొని కుదిరితే ముందు రోజే పూజ సామాగ్రిని క్లీన్ చేసుకోవాలి. పూజా సామాగ్రి ఎక్కువగా ఉన్నా కూడా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనే విధానాన్ని ఇప్పుడు షేర్ చేస్తున్నానండి. దీపాలలో ఉండే ఒత్తుల్ని తీసేసి ముందుగా విమ్ లిక్విడ్ తోటి ఒకసారి పూజా సామాగ్రి మొత్తాన్ని చక్కగా కడిగేసుకోవాలి. జిడ్డు లేకుండా పూజా సామాగ్రిని అంతా ఇలా ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి కొన్ని వాటర్ని తీసుకోవాలి. మనం తీసుకున్న పూజా సామాగ్రి మొత్తం మునిగేట్టుగా నీళ్ళని తీసుకోవాలండి. దీంట్లోకి కొంచెం విమ్ లిక్విడ్, అలాగే ఉంటే రాళ్ళ ఉప్పు వేసుకోండి, లేదంటే మామూలు ఉప్పు అయినా కూడా వేసుకోవచ్చు. దీంట్లోకి కొంచెం నిమ్మ ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ నీళ్ళలో బాగా కరిగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా విమ్ లిక్విడ్తో క్లీన్ చేసి పెట్టుకున్న పూజా సామాగ్రిని వేసి ఒక రెండు నిమిషాలు అలా పెడితే చాలండి. రుద్దే పని లేకుండా పూజా సామాగ్రి మనకు నీట్గా వచ్చేస్తాయి. పూజలు వ్రతాలు చేసుకునేటప్పుడు మనకు పూజా సామాగ్రి ఎక్కువగానే ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఈ టిప్ని యూజ్ చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ రుద్దే పని లేకుండా పూజా సామాగ్రి అంతా చాలా చక్కగా చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది. ఈ వాటర్లో ముంచి అన్నిటిని అలా బయటికి తీసాను చూడండి, రెండు నిమిషాల్లోనే మనకు పూజా సామాగ్రి అనేది రుద్దే పని లేకుండా ఎంత చక్కగా వచ్చాయో. ఇప్పుడు ఈ షైనింగ్ ఇలాగే ఉండాలి అనుకుంటే కొంచెం పీతాంబరి పౌడర్ తీసుకొని అన్నిటినీ ఒకసారి రుద్దేసుకోవాలి. ఇలా చేసి మంచినీటితో కడిగేసుకుంటే చాలండి. పూజా సామాగ్రి అనేవి మనకు వారం నుంచి పది రోజుల వరకు బంగారంలా మెరుస్తూ ఉంటాయి. షైనింగ్ కూడా అస్సలు తగ్గదండి. ఈ టిప్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. పూజా సామాగ్రి మొత్తాన్ని ఇలా చక్కగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒకసారి పొడిగుడ్డతో నీట్గా కడిగేసుకోవాలి. ముందు రోజే పూజా సామాగ్రి అంతా ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే ఉదయాన్నే మనకు హడావిడి లేకుండా ఉంటుందండి. పసుపు కుంకుమ గంధం అన్నీ ఈ రోజే పూజా సామాగ్రికి పెట్టేసుకోవాలి. అలాగే పూజా రూమ్ కూడా ఈ రోజే క్లీన్ చేసేసుకోండి. తర్వాత పూజకు కావాల్సిన పీటలు ఉంటాయి కదా, పీటలన్నిటిని కూడా ఈ రోజే పసుపు కుంకుమలతో చక్కగా అలంకరించుకోవాలి. పూజకి కావాల్సిన పీటలు ఎన్నైతే ఉంటాయో ఒకటి అమ్మవారికి, అలాగే కలశానికి, ప్రసాదాలు పెట్టడానికి కూడా ఏమైనా పీటలు ఉన్నట్లయితే వాటన్నిటిని చక్కగా పసుపు పూసేసుకుని బియ్యం పిండితో అందంగా ముగ్గులు వేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఇవన్నీ మనం సాయంత్రమే చేసుకున్నట్లయితే ఉదయం పూజకి మనకు హడావిడి అనేది ఉండదండి. చక్కగా చూపిస్తున్న విధంగా పీటల్ని కూడా ఇలా అందంగా అలంకరించి పెట్టుకోండి. మామిడి తోరణాలు అలాగే అరటి చెట్లను కూడా ముందు రోజే చక్కగా కట్టేసుకుంటే ఉదయం హడావిడి లేకుండా ఉంటుందండి. పూజకు కావాల్సిన అన్ని వస్తువుల్ని ఒక దగ్గర పెట్టేసుకోండి. అన్నీ మీకు కావాల్సిన ప్లేట్లలోకి పెట్టేసుకున్నట్లయితే ఉదయం హడావిడి లేకుండా ఉంటుందండి. పూజకు కావాల్సిన అన్ని వస్తువులు అరటి పండ్లు, టెంకాయలు, మిగతా పండ్లు, బ్లౌజ్ పీసులు, పువ్వులు, తమలపాకులు, అమ్మవారికి కట్టవలసిన చీర, పసుపు కుంకుమలు, పసుపు దారాలు, దీపానికి ధూపానికి అలాగే అమ్మవారికి కావలసిన అన్ని వస్తువులు ఒక దగ్గర పెట్టేసుకోవాలి. అలాగే సాయంత్రం అందరు తినేసిన తర్వాత వంటింటిని ఒకసారి చక్కగా క్లీన్ చేసేసుకోవాలండి. అంత నీట్గా సర్దేసుకున్నట్లయితే పొద్దున్నే అమ్మవారికి మనం ప్రసాదం చేసుకుంటాం కాబట్టి పూజా రూమ్ అనేది చక్కగా నీట్గా నైటే క్లీన్ చేసేసుకోవాలి. అలాగే అమ్మవారి ప్రసాదానికి మనకు కావాల్సిన అన్ని వస్తువుల్ని నైటే రెడీ చేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం కూడా నైటే కొట్టి పెట్టుకున్నానండి. అలాగే వాయనానికి మనకు కావాల్సిన శనగలు కూడా నానబెట్టుకోవాలి. మిగతా ప్రసాదాలు మీరు ఏవైతే చేయాలనుకుంటున్నారో వాటికి తగ్గట్టుగా నానబెట్టుకోవాల్సిన వస్తువులన్నిటినీ నైటే నానబెట్టేసుకోండి. ఆ తర్వాత అమ్మవారిని ఎవరైతే రూపం పెట్టాలి అనుకుంటారో వాళ్ళు మార్నింగ్ రెడీ చేసుకోవడానికి చాలా టైం పడుతుందండి. అందుకని అమ్మవారి రూపుని ముందు రోజే కూడా రెడీ చేసుకోవచ్చు. చక్కగా అమ్మవారికి చీర కట్టేసి ఫేస్, జడ, మీ దగ్గరుండే నగలు అన్నీ అలంకరించి అమ్మవారికి గాజులు కూడా పెట్టుకోవాలి. అమ్మవారికి మన దగ్గరుండే నగలు పెట్టాలి అనుకున్నప్పుడు పాలలో కానీ పసుపు నీళ్ళలో కానీ కడిగి అమ్మవారికి ఆభరణాలు అనేవి అలంకరించాలి. ఇలా అమ్మవారిని అలంకరించుకున్న తర్వాత నేను ఇక్కడ టెంకాయను కూడా అందంగా అలంకరించుకుంటున్నానండి. టెంకాయకి మంచిగా బొట్టు పెట్టడం కోసం చూపిస్తున్న విధంగా ఇలా డిజైన్ అనేది వేసుకుంటున్నాను. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుని కత్తెరతో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇంత పెద్ద పేపర్గా లేకుండా ఒక చిన్న పేపర్ పీస్గా కట్ చేసుకోవాలండి. ఇలా టెంకాయని అందంగా అలంకరించుకోవాలి అనుకుంటే మీకు కావలసిన తిలకం డిజైన్ పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. టెంకాయ పైపక్క ఉండే పీచు మొత్తాన్ని చక్కగా తీసేసి ఎక్కడ గ్యాప్ లేకుండా పసుపుని పూసేసుకోవాలి. పసుపు అనేది మనకు పండుగలప్పుడు బాగా పచ్చగా కనిపించాలంటే పసుపును కలిపేటప్పుడు దాంట్లో కొంచెం పెరుగును యాడ్ చేసుకోండి. పసుపు అనేది చాలా పచ్చగా కనిపిస్తుంది. మనం కట్ చేసి పెట్టుకున్న పేపర్ని ఇలా పసుపు పైన పెట్టేసి చూపిస్తున్న విధంగా తిలకం అనేది పెట్టేసుకోవాలి. మంచి రంగున్న కుంకుమ తీసుకోండి, తిలకం అనేది చాలా చక్కగా కనిపిస్తుంది. టెంకాయని రెడీ చేసుకున్నాక నేను బ్యాక్ డ్రాప్ కూడా ముందు రోజే రెడీ చేసుకుంటున్నానండి. డెకరేషన్కి మనకు చాలా టైం పడుతుంది కాబట్టి బ్యాక్ డ్రాప్ని ముందు రోజే సెట్ చేసుకుంటే మనకు చాలా టైం అనేది సేవ్ అవుతుంది. నేను ఇక్కడ హాల్లో అమ్మవారిని పెట్టుకుంటున్నానండి. నా పూజా రూమ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. హాల్లో విండో వస్తుంది. విండో దగ్గర ఉండే కర్టన్స్ తీసేసి నేను ఇక్కడ బ్యాక్ డ్రాప్ కోసం వైట్ కలర్ కర్టన్స్ వేసుకున్నాను. ఈ కర్టన్స్కి మీ దగ్గర ఉండే ఏ డెకరేషన్ ఉంటే ఆ డెకరేషన్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ నా దగ్గర ఉండే హ్యాంగింగ్స్ అన్ని కూడా రెడీ చేసేసుకున్నాను. ముందు రోజే దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడము, పూజా సామాగ్రి క్లీన్ చేసుకోవడము, గడపల్ని క్లీన్ చేసుకోవడం వల్ల ఉదయాన్నే మనకు చాలా టైం అనేది సేవ్ అవుతుందండి. పూజకి హడావిడి లేకుండా ఉంటుంది. అన్ని వస్తువుల్ని ప్లేట్లో సర్దుకున్నాం కాబట్టి చకచక అన్ని పూజలు పెట్టేసుకున్నామండి. ఉదయాన్నే లేచి అంతా సర్దేసుకొని అమ్మవారికి మనకి ఇష్టమైన ప్రసాదాలు ఏవైనా పెట్టేసుకోవచ్చండి. నేను ఇక్కడ పూర్ణము, పాయసము, పులిహోర, దద్దోజనము, వడ పెట్టుకున్నాను. ఉదయం పూజకు కావాలి కాబట్టి మనం నైటే నానబెట్టుకున్న శనగల్ని కూడా నీళ్ళని తీసేసి తెచ్చి పూజలో పెట్టేసుకున్నానండి. పూజలో మధ్యలో లేసే పని లేకుండా అన్నిటినీ ఒకేసారి దగ్గర తెచ్చుకొని పూజ అనేది ప్రారంభించేసుకోవాలండి. నేను చెప్పిన ఈ టిప్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.